యాకోబు గారి కుమారుడైనటువంటి యోసేపు గారిని ఫరో భార్య తనతో తప్పు చేయమని ప్రతిదినము యోసేపు గారిని అడుగుతూనే ఉండేవాళ్ళు. అయినా కూడా యోసేపు గారు ఆమె మాటలకు లోబడకుండా అచ్చట నుండి పారిపోయేవారు. అయినా కూడా ఆమె ప్రతిరోజు ఈ విధముగానే అడుగుచూ ఉండేవాళ్ళు. ఒకానొక రోజు యోసేపు గారు ఆమెతో ఈ విధముగా పలుకుతారు. అమ్మా, నీవు నా యజమానుడి భార్యవు, నీ మీద నాకు ఎటువంటి అధికారమూ లేదు. నా దేవునికి విరోధంగా ఇటువంటి పాపాన్ని నేను ఎట్లు చేయగలను అని ఆమెతో చెప్పి యోసేపు గారు అచ్చట నుండి పారిపోతారు. చూసారండి, యోసేపు గారు ఒంటరిగా ఉన్నా కూడా ఎటువంటి తప్పుడు నిర్ణయం ఆయన తీసుకోలేదు. అయితే ఈరోజు మనం ఎట్లా ఉంటున్నాం? ఒంటరిగా ఉంటున్నప్పుడు ఎట్లా ఉంటున్నాం? నలుగురితో ఉన్నప్పుడు ఎట్లా ఉంటున్నాం? ఎవరు చూడర్లే, ఎవరు పట్టించుకోర్లే, ఎవరికి తెలియదులే అని విచ్చలతనమైనటువంటి జీవితం గడుపుతున్నామా? లేదా యోసేపు గారి వలె ఒంటరిగా ఉన్నా కూడా ఎటువంటి తప్పుకు లోబడక దేవునికి కట్టుబడి మనము జీవిస్తున్నామా అనే విషయాన్ని ఒకసారి మనకి మనంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి.